adilabad జిల్లాలో గత 2-3 రోజులుగా చలి తీవ్రత భారీగా పెరిగింది. దీంతో జనాలు ఇంటి నుంచి బయటికి రావడానికే భయపడుతున్నారు. భీంపూర్ మండలం ఆరిట్ల గ్రామంలో అయితే కనిష్ట డిగ్రీలు పడిపోయాయి. adilabad జిల్లాలో గత 2-3 రోజులుగా చలి తీవ్రత భారీగా పెరిగింది. దీంతో జనాలు ఇంటి నుండి బయటికి రావడానికే భయపడుతున్నారు. భీంపూర్ మండలం ఆట్లిరి గ్రామంలో అయితే కనిష్ట ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్ కి చేరుకున్నాయి. తాజాగా 8 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. దీంతో ఓ రైతు తన పశువులను చలి నుంచి రక్షించేందుకు ఏకంగా వాటిని గోనె సంచులు కట్టాడు. అయితే చలి నుంచి ఉపశమనం పొందేందుకు తన 2 ఎద్దులకు గోనె సంచులు తొడిగాడు రైతు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.